రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే టాప్ 5 కాటన్ సీడ్స్ గురించి అయితే తెలుసుకుందాం. మనకు ఈ తక్కువ కాలంలో పంట వచ్చే ఒక 5 సీడ్స్ అయితే చెప్తాను. అలాగే మనకు లాంగ్ డ్యూరేషన్లో వచ్చే ఒక 5 సీడ్స్ అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాటన్కి సంబంధించి, చిల్లికి సంబంధించి ఇప్పటి నుంచి మనం రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే తెలియజేస్తుంటాము స్ప్రేయింగ్కి సంబంధించి. సో చాలామంది రైతులు అయితే ఇప్పుడు మనకు కాటన్ అయితే సాగు చేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే కొంతమంది ఇంకా కొన్ని ఏరియాలో వాళ్ళు సాగు చేయాలని సాగు చేయని వాళ్ళు కూడా ఉన్నారు. సో ఏ సీడ్స్ తీసుకోవాలి అనే డౌట్ కూడా చేయని వాళ్ళకు ఉంటుంది. సో మరి ఎవరైనా మీరు ఆల్రెడీ కాటన్ సాగు చేసి ఉంటే వీడియోని అయితే స్కిప్ చేయవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మీరు సీడ్స్ ఎంచుకున్నారు కాబట్టి. సో ఎవరైతే ఇంకా కాటన్ సాగు చేయలేదు, ఏ సీడ్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు పూర్తిగా అయితే చూడండి. Top 5 seeds short duration and long duration seeds అయితే చెప్తాను ఈ వీడియోలో అయితే. మొదటిగా అయితే షార్ట్ డ్యూరేషన్ గురించి తెలుసుకుందాం. అందులో వచ్చి మనకు క్రిస్టల్ వాళ్ళది 369 అండి. ఇది ఒక షార్ట్ డ్యూరేషన్. ఈ సంవత్సరం ఎక్కువగా సాగు అవుతున్న వాటిలో ఈ 369 ఒకటి. సో ఈ షార్ట్ డ్యూరేషన్లో మనకు మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. ఈ 369తో అయితే అన్ని రకాల రసం పీల్చు పురుగులను తట్టుకుంటుంది. దాదాపుగా మనకు 18 క్వింటాల వరకు దిగుబడి అయితే వచ్చే అవకాశం ఉంటుంది సరైన మెయింటెనెన్స్ చేసుకుంటే. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు వేదా వాళ్ళది ప్లాటినం అండి. సో మనకి ఇది కూడా షార్ట్ డ్యూరేషన్ క్రాప్ కింద అయితే రావడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మీరు ఎంచుకోవచ్చు. ఇది కూడా మనకు తక్కువ కాలంలోనే 120 రోజుల్లోనే పంట వస్తుంది. అలాగే సరైన మెయింటైన్ చేసుకుంటే ఇంకా కూడా ఎక్కువ ఇంకా మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చి తెలుసుకున్నట్లయితే మనకు ఈ మైకో వాళ్ళది జంగి అండి. సో మనకు ఇది కూడా మనకు షార్ట్ డ్యూరేషన్ కింద అయితే రావడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మీరు ఎంచుకోవచ్చు, మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. అలాగే అన్ని రకాల రసం పీల్చు పురుగులను కూడా తట్టుకుంటుంది. అలాగే ఇప్పుడు షార్ట్ డ్యూరేషన్ సీడ్స్ అనేది గులాబీ రంగు పురుగును కూడా తట్టుకునే విధంగా అయితే పనిచేస్తాయి. ఎందుకంటే తొందరగా అనేది కాపు వస్తుంది. సో గులాబీ రంగు పురుగు అనేది లేటుగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వీటినైనా కూడా ఎంచుకోండి. సో నెక్స్ట్ వచ్చి న్యూజివీడ్ వాళ్ళది నవనీత్ అండి. సో మనకు ఇది కూడా మనకు షార్ట్ డ్యూరేషన్. సో దీన్నైనా కూడా ఎంచుకోవచ్చు. సో ఇది కూడా మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులను తట్టుకొని మంచి దిగుబడి అయితే అందించగలదు. నెక్స్ట్ వచ్చి మనకు రాశి కంపెనీ కింద స్విఫ్ట్ అండి. సో ఇది కూడా మనకు షార్ట్ డ్యూరేషన్కి అయితే అవైలబుల్గా ఉంటుంది. సో ఎవరైనా ఎంచుకోవాలనుకున్న వాళ్ళు వీటిలో షార్ట్ డ్యూరేషన్ వేయాలనుకున్న వాళ్ళు వీటిని అయితే తీసుకోండి, మంచి ఫలితం అయితే మీకు ఉంటుంది. అన్ని రకాల రసం పీల్చు పురుగులను తట్టుకుంటుంది. అలాగే గులాబీ రంగు పురుగులను కూడా తట్టుకునే శక్తి వీటికైతే ఉంటుంది. సో తక్కువ కాలంలోనే పంట రావాలనుకున్న వాళ్ళు మాత్రమే వీటిని వేసుకోండి. సో ఇవి మనకు రెండో పంట వేసుకోవడానికి కూడా అనుకూలంగా అయితే ఉంటాయి. సో చాలామంది ఇప్పుడు నల్ల రేగడి వాళ్ళు ఈ టైంలోనే సీడ్స్ పెట్టే అవకాశం ఉంటుంది. సో వాళ్ళకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అయితే ఈ సీడ్కి సంబంధించి ఇప్పుడు వీడియో అయితే చేస్తున్నాను. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనం లాంగ్ డ్యూరేషన్కి సంబంధించి తెలుసుకుందాం. సో మనకు లాంగ్ డ్యూరేషన్లో చాలా కాటన్ సీడ్స్ అయితే ఉన్నాయి. మధ్యస్థ, లాంగ్ డ్యూరేషన్, మీడియం డ్యూరేషన్ అని చాలా రకాలు ఉన్నాయి. సో నేను మంచి దిగుబడినిచ్చే మాత్రమే చెప్తాను, లాంగ్ డ్యూరేషన్, మీడియం డ్యూరేషన్కి సంబంధించి. సో మొదటిగా అయితే మనకు నార్త్ సీడ్ వాళ్ళది సంకేత్. సో మనకి సంకేత్ అనేది మనకు లాంగ్ డ్యూరేషన్ కాటన్ సీడ్. ఇది మనకు దాదాపుగా 20 క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది బోరు వసతి కింద వేసుకుంటేనే మంచి దిగుబడి అయితే సాధించగలము. సో కాయ సైజు వచ్చి చిన్నగా ఉంటుంది. అన్ని రకాల రసం పీల్చు పురుగులను అయితే తట్టుకునే శక్తి దీనికైతే ఉంటుంది. సో సంకేత్ అయితే వేసుకోవచ్చు. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు యూఎస్ వాళ్ళది 7067 అండి. సో ఇది చాలామంది రైతులకు తెలుసు. చాలా మంచి దిగుబడి తీసిన వాళ్ళు కూడా దీంట్లో ఈ సీడ్ని వీధిలో వేసి తీసిన వాళ్ళు ఉన్నారు. సో ఇది కూడా మనకు మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. సో ఇప్పుడు చెప్పేవన్నీ మనకు ఎంఆర్పి ధరలోనే లభించే సీడ్స్ మాత్రమే చెప్పడం జరుగుతుంది. సో ఎక్కువ ధర పెట్టి తీసుకోవాల్సిన అవసరం లేదు. మంచి సీడ్సే తక్కువ ధరలో మనకు ఎంఆర్పి ధర కంటే తక్కువ కానీ ఎంఆర్పి ధర కానీ లభించే సీడ్స్ అయితే చెప్తున్నాను. సో యూఎస్ అయినా కూడా యూఎస్ 7067 అయినా కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు క్రిస్టల్ వాళ్ళది సదానంద్ అండి. సో మనకి క్రిస్టల్ సదానంద్ కూడా మనకు మీడియం డ్యూరేషన్ కింద వస్తుంది. ఇదైనా కూడా మంచి రిజల్ట్ అయితే, మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. అన్ని రకాల రసం పీల్చే పురుగులను తట్టుకుంటుంది. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు రాశి వాళ్ళది 659 అండి. సో మనకి ఇది కూడా మనకు long duration cotton seed. So ఇది కూడా మనకు మంచి దిగుబడులు అయితే వస్తుంది. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు జనని వాళ్ళది 555 అండి. సో మనకి 555 అనేది కూడా మనకు చాలా మంచిగా దిగుబడి వస్తుంది. మీడియం సైజ్ కాయ ఉంటుంది. అలాగే అన్ని రకాల రసం పీల్చే పురుగులను అయితే తట్టుకుంటుంది. సో దీన్నైనా కూడా మీరు ఎంచుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి మనకు న్యూజివీడులో తెలుసుకున్నట్లయితే మనకు ఈ న్యూజివీడులో వచ్చి మనకు ఈ నూజివీడు సూపర్ బంట్ అని మంచిగా ఉంటుంది. సో మనకి సూపర్ బంట్ అనేది కూడా మనకు చాలా, నేనైతే గత సంవత్సరం వేసి మంచి దిగుబడి అయితే దీని నుంచి సాధించాను. ఇది కూడా మనం వేసుకోవచ్చు. ఈ న్యూజివీడులోనే మనకు ఆద్యాన్ లభిస్తుంది. ఆద్యాన్ అయినా కూడా వేసుకోవచ్చు, సూపర్ బంటినైనా కూడా వేసుకోవచ్చు. మంచి దిగుబడులు అయితే సాధించవచ్చు మనమైతే. సో ఇంకా తెలుసుకున్నట్లయితే మనకు వేదాలకు వెళ్తే మనకు చంద్ర గోల్డ్ అని ఉంటుంది. ఇది ఒక long duration. So Chandra gold లేకపోతే ధర్మ గోల్డ్. సో ఈ రెండింటి సేమ్ మనకు చంద్ర గోల్డ్ వచ్చి లాంగ్ డ్యూరేషన్ ఉంటుంది, ధర్మ గోల్డ్ వచ్చి మీడియం డ్యూరేషన్ ఉంటుంది. సో వీటిలో ఏదైనా కూడా ఎంచుకొని మీరు సాగు చేసుకుని మంచి దిగుబడులు అయితే సాధించవచ్చు. సో మనకి ఇవి నేను ఇప్పుడు చెప్పినవన్నీ టాప్ 10లో వచ్చి మనకు ప్రధానంగా బెస్ట్ కంపెనీవి, మంచి కంపెనీవి మాత్రమే చెప్పడం జరిగింది. సో రైతులైతే గమనించుకోగలరు. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ కబడ్డీ అండి. సో ఈ కబడ్డీ అనేది కూడా మనకు మంచి సీడ్గా అయితే చెప్పుకోవచ్చు. ఇది కూడా మనకు మీడియం డ్యూరేషన్ కింద అయితే వస్తుంది. మంచి దిగుబడులు అయితే దీని ద్వారా కూడా మనం సాధించవచ్చు. సో ఇంకా కాటన్కి సంబంధించి చాలా రకాల సీడ్స్ అయితే ఉన్నాయి. సో నేను మీకు కొన్ని మాత్రమే చెప్పడం జరిగింది. సో ఇంకా కావాలనుకుంటే ఇంకా కొన్ని గత వీడియోలో అయితే అనేక రకాల సీడ్స్ గురించి అయితే చెప్పాను. ఎవరైనా కావాలనుకుంటే మన పాస్ట్ వీడియోస్ అయితే చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పినవి తక్కువ ధరలో మనకు ఎంఆర్పి ధరకే లభించే సీడ్స్ అయితే మాత్రమే చెప్పడం జరుగుతుంది. సో ఇంతటితో అయితే మన వీడియోని అయితే ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాటన్కి సంబంధించి చాలామంది రైతులు ఇప్పుడు మొదటి స్ప్రే చేసే దశలో ఉన్నారు. సో మొదటి స్ప్రేకి సంబంధించి కూడా నెక్స్ట్ వీడియో అయితే నేను చెప్తాను. నేనే కూడా చేయలేదు, నేనేం చేయాలి, అలాగే నేనేం చేస్తున్నాను, మీరేం చేసుకోవాలనే దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. Thank you for watching.